హాయ్ హలో, బాగున్నారా? ఈరోజు నేను మీకు చుక్క కూర, పాలకూర, కరివేపాకుతో చాలా రుచికరంగా పచ్చడి చేసి చూపిస్తానండి. ఇది అన్నంలోకి ఇంకా బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుంది. ముందుగా నూనె వేసుకొని ఎండుమిరపకాయలు, చింతపండు, ధనియాలు ఈ మూడు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటితోనే కరివేపాకు ఒక ఐదారు రెమ్మలు కూడా వేసి వేయించుకోవాలండి. ఇవన్నీ వేగాక మనం కట్ చేసి కడిగి శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నటువంటి చుక్కకూర ఇంకా పాలకూర మిశ్రమం కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇవి మూత పెడితే తొందరగా మగ్గిపోతుందండి. ఇవి మగ్గిపోతే చాలండి, బాగా వేయించుకునే అవసరం లేదు. చూడడానికి ఇంత ఎక్కువలాగా ఉంది కానీ మగ్గిపోతే కొంచెమే అవుతుంది. తర్వాత ఈ వాటర్ ఇంకిపోయిన తర్వాత వీటిని తీసేసి మనం ఒక గిన్నెలోకి తోడుకోవాలి. ఇదే బాండీలో మనం ఒక మూడు టమాటోలు కడిగి శుభ్రంగా ముక్కలు చేసి పెట్టుకున్నాను. అవి కొద్దిగా నూనె వేసుకొని ఈ టమాటాలు కూడా ఇందులో వేసి మగ్గించుకోవాలి. ఇవన్నీ చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని మనం మిక్సీ చేసుకోవడమే. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. గోంగూర పచ్చడి అంటే అందరు నమ్మేస్తారు, అంత బాగుంటుంది. ఎందుకంటే మనం టమాటాలు పులుపు, ఇంకా చింతపండు, ఇంకా చుక్కకూర కూడా వేసాం కదా, ఈ మూడు కలిసి సూపర్ అంటే సూపర్ టేస్టీ వస్తుంది. ఇందులో కొంచెం ఉప్పు, ఇంకా వెల్లుల్లిపాయలు, ఈ టమాటాల మిశ్రమం కూడా వేసి మనం మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం పోపులోకి ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకుని పోపు బాగా ఎర్రగా వేయించుకొని ఈ పచ్చడి మిశ్రమంలో కలుపుకోవడమేనండి. చాలా టేస్టీగా సూపర్ ఈజీగా ఉండేటువంటి ఆకుకూరల పచ్చడి, పాలకూర, చుక్కకూర, కరివేపాకు అన్నీ చాలా ఆరోగ్యానికి మంచిదండి. మీరు కూడా ఈ పచ్చడి రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలో కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ, ఇంకా చపాతీలకు కూడా. ఓకేనా? ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.